సీతక్క గారికి ఘన స్వాగతం పలికిన మల్లంపల్లి మండల ప్రజలు ఎన్నికల సమయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పాదయాత్ర సందర్భంగా ఇచ్చిన మాట ప్రకారం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన ఏడాదిలోపే మల్లంపల్లి మండలంగా ప్రకటించడం జరిగిందని, మాట ఇస్తే తప్పనిసరిగా పార్టీ కాంగ్రెస్ పార్టీ అని ఆ ప్రాంత ప్రజల చిరకాల స్వప్నం అని మల్లంపల్లి మండల ఏర్పాటుకు నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగిందని, త్వరలోనే మండల కార్యాలయాలు నిర్మించి పరిపాలన అందిస్తామని మంత్రివర్యులు సీతక్క అన్నారు. ఈ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు పైలా
సమస్యలు కూడా మీరు మంత్రి అయినాక కూడా ఆ ఇచ్చిన ప్రైమరీ నోటిఫికేషన్ లో సవా లక్ష సమస్యలు ఉన్నాయి. ఆ సవా లక్ష సమస్యలు కూడా నేను చూసుకున్నా అని చెప్పి ఈ సాధన సమితి ఈ మల్లంపల్లి మండల ప్రజలందరి
ఎక్కడా లేదు. మంత్రి సీతక్క గారికి ఘనస్వాగతం పలికిన మల్లంపల్లి మండల ప్రజలు ఎన్నికల సమయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పాదయాత్ర సందర్భంగా ఇచ్చిన మాట ప్రకారం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన ఏడాదిలోపే మల్లంపల్లి మండలంగా ప్రకటించడం జరిగిందని, మాట ఇస్తే తప్పనిసరిగా పార్టీ కాంగ్రెస్ పార్టీ అని ఆ ప్రాంత ప్రజలు చిరకాల స్వప్నం మల్లంపల్లి మండల ఏర్పాటుకు నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగిందని, త్వరలోనే మండల కార్యాలయాలు నిర్మించి పరిపాలన అందిస్తామని మంత్రివర్యులు సీతక్క అన్నారు. ఈ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు పైడాకుల అశోక్ గారితో పాటు జిల్లా గ్రంథాలయ చైర్మన్ బానోత్ రవిచందర్ మరియు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర జిల్లా బ్లాక్ మండల గ్రామ నాయకులు, మండల సాధనా సమితి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
లాస్ట్ లో మరి ఇచ్చిన ఒక జీవో లెక్క తీసుకొచ్చి ఇచ్చిర్రు. ఆ జీవో ఎందుకు పనికి రాకుండా పోయింది? నిధులు పెద్ద ఎత్తున వచ్చినాయి కాబట్టి మన ఈ యొక్క మహిళా గ్రూపులకు కూడా మేము ఒప్పుకున్న ప్రకారం మరి పది లక్షలు కూడా శాంక్షన్ చేసి మీ యొక్క బిల్డింగ్ కూడా అందజేయడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ప్రతి అదే విధంగా ఆరోగ్య కేంద్రాన్ని కూడా ఆరోగ్య కేంద్రం నేను ఒకటే ఆశాభావంతో ఉండేదాన్ని, మల్లంపల్లి తప్పకుండా అయితే ఇది న్యాయమైన కోరిక. ములుగు జిల్లా కోసం ఎప్పుడైతే పదేళ్ల కింద ములుగు జిల్లా కావాలని పోరాటం మొదలైందో ఆ రోజు నుంచే మల్లంపల్లి కూడా మండలం కావాలని, మండలం మల్లంపల్లి మండలంలో ఉన్నటువంటి.
యువకులు మరి రాజు గాని సంతోష్ గాని ఇంట్లో ఉన్నప్పుడు మల్లంపల్లి కావాలన్నారు. లాస్ట్ ఆయన మేడారం నుంచి పాదయాత్ర చేస్తుంటే కూడా మన ముందుకు వచ్చినప్పుడు కూడా ఒకటే నినాదం, మాకు మల్లంపల్లి కావాలన్నారు.
ఆ, అర్థం కాలే. ఆ, ఓకే వస్తా.
ఆ రోజే అన్నాడు, తమ్ముళ్ళు మీరు ఏం ఆందోళన చెందకండి, మన ప్రభుత్వం వస్తుంది, తప్పకుండా మల్లంపల్లి చేస్తామని మాట ఇచ్చిండు.
ఆ, ఓకే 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 ఇటు మాట్లాడతా.
ఇచ్చిన మాట ప్రకారం సంవత్సరం తిరగకముందే మరి సంపూర్ణమైనటువంటి మండలంలో ఎలాంటి గొడవలు లేవు, వేరే ఊళ్ళో కలపలే.
ఆ, అయిపోయింది పోతా. ఓకే. ఆ, ఓకే.
మమ్మల్ని నుంచి మరి మానసిక తండ దాకా మరి ఈ గ్రామాలతోటి సంపూర్ణంగా ఎలాంటి ఆటంకాలు లేకుండా.